Welcome to Y S M News. Global star Prabhas compound నుంచి హర్రర్ కామెడీ జోనర్లో వస్తున్న చిత్రం రాజాసాబ్. మారుతి డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల చేయనున్నట్టు ప్రకటించారని తెలిసిందే. సినిమా షూటింగ్కు సంబంధించి అభిమానుల్లో నెలకొన్న డైలమాకు చెక్ పెట్టాడు మారుతి. ఈ డైరెక్టర్ బచ్చలమల్లి ప్రమోషనల్ ఈవెంట్లో రాజాసాబ్ షూటింగ్ పూర్తయిందని క్లారిటీ ఇచ్చేశాడు.
అయితే రాజాసాబ్ అనుకున్న సమయానికి రావడం లేదన్న వార్త ఒకటి మూవీ లవర్స్ ను నిరాశ చెందేలా చేస్తుంది. రాజాసాబ్ విడుదల వాయిదా పడిందని వార్తలు వస్తుండగా, మరోవైపు మీరు ఏ డేట్ కు చూడాలనుకుంటే బాగుంటుందో అదే తేదీని రాజాసాబ్ వస్తుందని మారుతి చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి రాజాసాబ్ విడుదలపై మేకర్స్ నుంచి అధికారికంగా ఏదైనా ప్రకటన వస్తుందేమో చూడాలి. అంతేకాదు, రాజాసాబ్ టీజర్ రన్ టైమ్ టూ రెండు నిమిషాలు పదిహేను సెకండ్లు అని inside talk. Raja Saab motion poster నెట్టింట టాక్ ఆఫ్ the town గా నిలుస్తుంది. ఈ చిత్రంలో మలబారు సోయగం మాళవిక మోహనన్, ఇస్మార్ట్ భాను, నిధి అగర్వాల్ ఫీమేల్ లీడ్ రోల్స్ లో నటిస్తుండగా Bollywood actor Sanjay Dutt key role పోషిస్తున్నాడు. ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీపై టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిభొట్ల సంయుక్తంగా తెరకెక్కిస్తున్నారు.